ప్రభువు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నా యొద్దకు వచ్చువానిని నేనెంత మాత్రమును బయటకు త్రోసివేయను. యోహాను సువార్త 6వ అధ్యాయం 37వ వచనం. యేసు ప్రభువు తన దగ్గరకు వచ్చిన వారిని త్రోసివేసిన సంఘటన ఏదైనా ఉందా? ఒకవేళ అలాంటిది ఏదైనా ఉంటే నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. కానీ అటువంటి సంఘటన ఇంతవరకు జరగలేదు, భవిష్యత్తులో జరగదు కూడా. నశించిపోయి నరకంలో ఉన్న ఏ ఆత్మ కూడా నేను యేసు ప్రభువు దగ్గరకు వెళ్ళాను గాని ఆయన నన్ను త్రోసివేశాడు అని చెప్పలేరు. నీ విషయంలో గాని నా విషయంలో గాని యేసుక్రీస్తు తన వాగ్దానాన్ని భంగపరచటం అనేది అసాధ్యం. ఆయన నిన్ను త్రోసివేస్తాడేమోనన్న ఆలోచనను కూడా మనసులోనికి రానివ్వకూడదు. ఒకవేళ ఇప్పుడు మనం ప్రభువు దగ్గరకు వెళ్ళి ప్రస్తుత లోకంలో జరుగుతున్న చెడుతనం గురించి చెప్పితే ఆయన మన మాటలను తృణీకరించడు, బయటకు నెట్టివేయడు. ఈ విషయాన్ని మనం ఖచ్చితంగా చెప్పగలం. మనలో చాలామంది తరచుగా ఆయన దగ్గరకు వెళ్లే అలవాటు కలిగి ఉన్నారు. కొంతమంది అయితే ఏనాడు ఆయన దగ్గరకు వెళ్ళి ఉండరు. అలా తరచుగా వెళ్లేవారు, ఏనాడు వెళ్ళని వారు కలిసి ఆయన దగ్గరకు ఈరోజు వెళ్ళాలి. ఎవరి ముఖం మీదనైనా తన కృపా ద్వారాలను మూసివేస్తాడేమో చూడాలి. ఈ మనుష్యుడు పాపులను చేర్చుకుంటాడు, అయితే ఎవ్వరినీ త్రోసివేయడు. బలహీనతతో, పాపంతో, అల్పవిశ్వాసంతో, అజ్ఞానంతో, నిరీక్షణ లేకుండా మనం ప్రభువు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన మనలను త్రోసివేయడు. తెలిసి తెలియని ప్రార్థనతో, సరైన పశ్చాత్తాపం లేకుండా, ఆయన స్థాయికి ఏమాత్రం సరిపోని స్తుతులతో ఆయన వద్దకు వెళతాం. అయినప్పటికీ ఆయన మనలను చేర్చుకుంటాడు. వ్యాధిగ్రస్తులుగా, చెడిపోయిన హృదయాలతో, పిప్పి అయిపోయిన స్థితిలో అయోగ్యులముగా ఆయన యొద్దకు వెళతాం. అయితే ఆయన మనలను ఎంత మాత్రం త్రోసివేయడు. కాబట్టి ఈరోజు మనం ప్రభువు దగ్గరకు ధైర్యంగా వెళదాం.